ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో ఒక మాట ఉంటుంది. విరిగిన హృదయం కలిగిన వారిని, నలిగిన మనస్సు కలిగిన వారిని దేవుడు అక్కును చేర్చుకుంటాడంట. ఈరోజు బహుశా నీ జీవితంలో నమ్మిన వారే మోసం చేసిన పరిస్థితి కానీ, నలిగిపోయిన పరిస్థితుల్లో కానీ నీవు ఉన్నట్టయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో గనక, ఈ దుఃఖ సమయంలో, ఆ నలిగిన మనస్సుతో, ఆ వేదనకరమైన పరిస్థితుల్లో గనక నీవు ప్రార్థన చేసినట్టయితే తండ్రి నిన్ను గొప్పగా దీవిస్తారు. ఎందుకంటే ఈ లోకము ఓడిపోయిన వారిని అక్కును చేర్చుకోదు, ఏమీ లేని వారిని దరిదాపుల్లో కూడా రానివ్వరు. కానీ యేసయ్య నలిగిపోయి ఓటమి పాలైన నీవే ఆయనకు ఈ రాత్రి కావాలి. ఆలోచించు, ఎంతో మంది జీవితాల్లో దేవుడు గొప్ప వెలుగునిచ్చి వారిని ఆశీర్వదిస్తూ ఉన్నప్పుడు నీ జీవితాన్ని ఎందుకు దేవుడు దీవించడు? నీ జీవితాన్ని ఎందుకు దేవుడు బాగుపరచడు? ప్రార్థన చేయి. ఒంటరిగా ఉన్నప్పుడు లేనిపోని ఆలోచనలన్నీ పక్కన పెట్టి, నా దేవుడు ఉన్నాడు, ఆయన నా మాట తప్పకుండా విని నన్ను ఆశీర్వదించి అక్కును చేర్చుకుంటాడని నిన్ను నువ్వు బలపరుచుకుని నువ్వు ప్రార్థన చేస్తే, ఏదైతే దేవుడు వాగ్దానం ఇచ్చాడో నలిగిన నిన్ను ఆయన అక్కును చేర్చుకుని ఆశీర్వదిస్తానని తప్పకుండా ఈ రాత్రి ఈ మాట వింటూ ఉండగానే ఆయన నిన్ను ఆదరిస్తారు.